దొండకాయ ఉల్లికారం అంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదు, కానీ దొండకాయతో ఏం చేసినా నాకైతే మహా ఇష్టం, చాలా పిచ్చి అనమాట. అందులో మా అమ్మగారు చేసే దొండకాయ కూర అంటే ఇంకా ఇంకా ఇష్టం. మామూలుగానే నేను ఎప్పుడు కూరలు తెప్పించినా వారానికి ఒకసారి తెప్పిస్తూ ఉంటాం కదా, వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి. అప్పుడైతే ఖచ్చితంగా నేను దొండకాయలు అయితే ఖచ్చితంగా ఆర్డర్ చేస్తానండి. చాలామంది బంగాళదుంపలు, ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లి అలాంటివి ఆర్డర్ చేస్తూ ఉంటారు కదా, నేను మాత్రం ప్రతి కూరగాయలు ఆర్డర్తో దొండకాయలు అయితే ఆర్డర్ చేస్తాను. నాకు అంత ఇష్టం అనమాట. వంకాయలు కూడా అలాగే ఆర్డర్ చేస్తూ ఉంటాను. బట్ వంకాయలకైనా అప్పుడప్పుడు రెస్ట్ ఇస్తానేమో కానీ దొండకాయకి మాత్రం అసలు రెస్ట్ ఉండదన్నమాట. ఎవ్రీ వీక్ అది రావాల్సిందే, నేను వండాల్సిందే. సరే దొండకాయలు నేను ఇంకా చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మూకుడులో వేసి మగ్గించడం మొదలెట్టేసానా. ఇంకా సరే మిక్సీ జార్లో ఖాళీగా ఉండడం ఎందుకని ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు, ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. అండ్ పక్కనే దోసకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి ఏదో పచ్చడి అయితే చేస్తున్నానులేండి, కానీ అది పక్కన పెట్టండి, ఇన్నాళ్ళ తర్వాత ఏం గుర్తుంటుంది. సరే చింతపండు గుజ్జు అయితే కొంచెం వేసేసుకుంటున్నానండి, ఎందుకంటారేమో టేస్ట్ బాగుంటుంది అనమాట. పక్కన కొబ్బరికాయ పచ్చడి అవుతుంది, కొబ్బరి ముక్కలు చూస్తే అర్థమైంది. చూసారా దొండకాయ చక్కగా వేగిపోతుంది. నాకు క్వాంటిటీ హై, ఎక్కువ క్వాంటిటీలో ఉండడం అంటే భలే ఇష్టం. సరే ఇంక నేను బుల్లి జార్లో భలే మిక్సీ చేస్తాను. చేసాక దొండకాయలు వేగిపోయి అనిపించాక ఉల్లికారం అయితే వేసేసుకోవచ్చు. ఈ ఉల్లికారం అయితే మీకు దొండకాయలు, వంకాయలు, బెండకాయలు దేనితోనైనా కానీ సూపర్ ఉంటుంది. ఏముంది చెప్పండి, కూర ముక్కలు కట్ చేసుకుని వేయించేసుకుని ఆ తర్వాత ఈ ఉల్లికారం వేసేసి వేయించేసారనుకోండి, పచ్చివాసన పోయాక నిజంగానే టేస్ట్ పిచ్చెక్కిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. బట్ నాకు మాత్రం దొండకాయ ఎన్ని రకాలుగా చేసినా కానీ ఇంకా బోల్డు రకాలు అనిపిస్తూ ఉంటాయి. వంకాయ ఒకటి, దొండకాయలు ఒకటి, వంద రకాలు కాదు కదా వెయ్యి రకాలైనా చేసుకోవచ్చు అనమాట. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.